నేను వస్తున్నా, ఆడు మీడియా వాళ్ళు వచ్చిండ్రు.
బట్టలు కప్పిన మొత్తం అవి.
ఇవన్నీ పట్టలు అన్ని సన్ఫ్లవరే సార్ మొత్తం.
బట్టలు ఉన్నాయి మొత్తం అన్నీ అవి. బట్టలు కప్పిన మొత్తం అవి. మళ్ళీ అక్కడ ఉన్నాయి ఇంకా పైన మొత్తం అవి.
హున్సా గ్రామము, సాలూరా మండలము, నిజామాబాద్ జిల్లా. మాకు సూర్యపూలు వచ్చేసి 2 నెలలు అవుతుంది సార్. అది 2 నెలల నుంచి కోతకు వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఆరబెట్టేసినాం, ఎండబెట్టేసినాం.
నేను కోత
గవర్నమెంట్ ఏది కూడా దీన్ని ఆలోచన చేస్తలేదు, తీసుకుంటలేరు. తీసుకుంటామని చెప్పేసి దాన్ని ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు ఇంతవరకు కూడా. మరి శనగలు వినగలు అన్నీ అయిపోయినాయి, శనగలు అయిపోయినాయి, మక్కలు అయిపోయినాయి, వరి కోతలు కూడా అన్నీ అయిపోయినాయి. అయినా మాత్రం మా సన్ఫ్లవర్ మాత్రం అట్లాగే ఉండిపోయింది. ఈ స్టార్టింగ్లో వచ్చింది, 3 మంత్స్ లోపల వచ్చింది. ఇప్పుడు రైతులకు వాళ్ళకు వీళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే కూలి వాళ్ళకు కూడా ఈ మా పంట పోతేనే మేము ఈ పంట ద్వారానే మేము డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు దీని ద్వారా ఎవరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు, ఏం తీసుకుంటలేరు. ఇట్లాగే వస్తున్నాం పోతున్నాం, ఇక కుప్పర 4 రోజులకు 3 రోజులకు పల్టీ చేసుకుంటా చూస్తున్నాం. ఎవరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు ఇక్కడ. గవర్నమెంట్ కానీ రైతు కానీ ఎవరు కూడా తీసుకుంటలేరు.
ఇప్పుడు సుమారు సన్ఫ్లవర్ రైతులు ఎంతమంది ఉంటారు?
ఇక్కడ దగ్గర దగ్గర నార్లోళ్ళు అంటే దగ్గర దగ్గర బాగానే ఉన్నారు సార్. ఒక 50-60 మంది ఉన్నారు ప్రజెంట్ అయితే. మా ఊర్లో దగ్గర దగ్గర ఒక 200 ఎకరాలు రావచ్చు.
ఎన్ని ఎకరాలు అందాజా?
100 గ్రాములు హున్సా గ్రాములు.
హున్సా గ్రామంలో 200 ఎకరాలు
అంటే ఈ సన్ఫ్లవర్ కాటాలు ఎప్పుడైనా స్టార్ట్ చేసిరా ఇక్కడ?
స్టార్టింగ్లోనే అవుతుండే, సొసైటీ ద్వారా నడుస్తుంది.
కాటలు స్టార్టింగ్ చేశారు సార్. కాటలు నడుస్తాయి మాకు ఎప్పటికీ సొసైటీ ద్వారా నడుస్తుండే. ప్రజెంట్ ఏం చేసిండ్రు అంటే వాళ్ళు
ప్రతి సంవత్సరం నడుస్తుంది. ఈ సంవత్సరం ఇంకా చాలా చేయలేదు. ఇంకా
చాలు చేస్తాం చాలు చేస్తామని రైతులకు చెప్పారు. మేము రైతులకు మేము బయటన వెళ్ళి ఎక్కడైనా మరి ఎక్కడైతే జరుగుతుందో గవర్నమెంట్ కాటా అక్కడ మేము పోయి కాటా పెట్టుకుంటామంటే వీళ్ళు ఏమన్నారు అంటే ఇక్కడ కాటా వస్తుంది, ఖచ్చితంగా కాటా వస్తుంది అని ఇప్పటిదాకా ఆపుతున్నారు. దగ్గర దగ్గర 1.5 మంత్ అవుతుంది సార్ మేము కోత కూసి.
వేరెక్కడ కూడా కాటా అయిపోయింది.
1.5 మంత్ వస్తుంది. వర్షాలు వస్తున్నాయి, వర్షాలు వచ్చి తడుస్తున్నాయి. మళ్ళీ ఇంకా మేము అవి ఎండబెడుతున్నాము. దీనివల్ల ఇగో మేము దీని వెయిట్ అనేది బాగా లిబ్రం తగ్గిపోతుంది. అసలు వెయిట్ అనేది తగ్గిపోయి మాకు మొత్తం నష్టమే అవుతుంది. ఇక్కడ ఓళ్ళు ఏ అధికారులు కూడా అస్సలు పట్టించుకుంటలేరు. మేము వచ్చి చెప్పినాం సొసైటీకి 4-5 సార్లు పోయినాం, సుదర్శన్ రెడ్డి సార్ దగ్గర కూడా 4-5 సార్లు పోయినాం. లేకుంటే మేమే ఇప్పుడు మొత్తం మాలి బురదలో పోసినట్టు అయిపోతాయి మాకు. అసలు దీనివల్ల ఎలాంటి లాభం ఉండదు.
ఇప్పుడు బోధన్ మండలంలో అయితే తీసుకున్నారు ఆల్రెడీ.
ఆల్రెడీ వేరే దగ్గర సొసైటీ కాటా తీసుకుంటున్నది, వేరే దగ్గర వచ్చింది అలాట్మెంట్లు వేరే దగ్గర వస్తున్నాయి.
సన్ఫ్లవర్ వేరే దగ్గర అన్ని కాటలు అయిపోయినాయి, మన హున్సా విలేజ్లోనే కాలేదు.
కానీ మా దగ్గర కావాలని అలాట్మెంట్ చేస్తలేరా, మరి అలాట్మెంట్ వస్తలేదా కూడా తెలుస్తలేదు.
ఇప్పుడు గవర్నమెంట్కి అమ్మితే ఎంత సార్ కింటాకు?
ఇది 7200 ఉంది సార్.
7,200.
ప్రైవేట్గా అమ్ముకుంటే 4000.
4000 ఉంది.
ప్రైవేట్గా అమ్మితే 4000 4200 అంతే చెప్తున్నారు. అంతకన్నా తక్కువే.
అంటే 3,000 3,500 లాస్ మీకు.
మాకు 3-4 వేలు లాస్ సార్ ఒక్క క్వింటాల్కు.
7,200 గవర్నమెంట్ కాటా ఇస్తుందా?
3 వేలు లాసు.
గవర్నమెంట్ కాటకి ఇస్తామన్నట్టే ఆగినాం కదా సార్ 3 నెలల నుంచి.
మేము దానికోసమే ఆగినాం సార్.
అంటే మీకు ఎవరు హామీ ఇచ్చారు మేము స్టార్ట్ చేస్తామని?
ప్రతి సంవత్సరం తీసుకుంటారు కదా సార్
ఇది గవర్నమెంట్
గవర్నమెంట్
సన్ఫ్లవర్.
ప్రతి సంవత్సరం తీసుకుంటారని మేము కూడా ఈ పంటలు వేసినాం సార్. కానీ ఇంకా ఈ ప్రజెంట్ ఈ ఇయర్ ఏం చేసిందంటే ఓన్లీ గవర్నమెంటే మాకు విత్తనాలు అందించింది.
గవర్నమెంట్ సీట్ ఇచ్చింది ఇంకా. గవర్నమెంట్ సీట్ ఇచ్చింది ఇంకా.
విత్తనాలు విధానం
ఫ్రీ సర్వీస్ కింద గవర్నమెంటే విత్తనాలు అందించింది. విత్తనాలు అందించిండ్రనే మేము ఈ పంట వేసినాము. ప్రజెంట్ ఇప్పుడైతే ఏం చేస్తలేరు, పంట కొంటలేరు. విత్తనాలు ఇచ్చినారు కానీ దానివల్ల మాకు పంట మొత్తం నష్టం జరిగిపోతున్నది ఇక్కడైతే.
ఇంకొక 2 సార్లు గట్టిగా వర్షం పడితే మాకు ఇంట్లోకి ఒక ఇత్తు అమ్ముకోవడానికి కూడా పనిచేయదు సార్.
నిన్నైతే ఘోరంగా ఉంది వర్షాలు పడి. నిన్నైతే ఘోరంగా, మొన్న ఒకసారి వర్షం పడ్డది. నిన్న ఇక ఊళ్ళు పల్టీ చేసుకుంటూనే ఉన్నాం ఇక 2 రోజులు.
ఈ గవర్నమెంట్ అడ్లు వచ్చిన 5 రోజులకే లేపుతున్నారు. కాట 5 రోజులలోనే కోసిన, కోత కోసిన 5 రోజులకే లేపుతున్నారు. సన్ఫ్లవర్ దగ్గర దగ్గర 1.5 మంత్ అవుతుంది. కరెక్ట్ 1.5 మంత్ అవుతుంది మేము కోసి అయితే. ఇక్కడ రైతులందరూ కోసి కూడా అదే టైం అవుతుంది. ఇప్పటికి మాత్రం పట్టించుకునే వాళ్ళే లేరు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా హున్సా గ్రామ శివారు ప్రాంతంలో సన్ఫ్లవర్ పండించే రైతుల వద్ద ఉన్నాం. ఈ సన్ఫ్లవర్ రైతుల వద్ద ప్రస్తుతం వాళ్ళ గోడు మీడియా ద్వారా వెల్లడించడానికి రైతులు సన్నద్ధంగా ఉన్నారు. రైతులు ఏమంటున్నారంటే, ప్రతి ఏటా ప్రభుత్వం సన్ఫ్లవరు కొనుగోలు కేంద్రం ప్రభుత్వం ద్వారా ప్రారంభిస్తుంది. 7,000 నుంచి కింటాకు 7,000 నుంచి 7,200 రూపాయలు ఇస్తుంది. దీంతో ప్రభుత్వం ఈసారి విత్తనాలు ఫ్రీగా సరఫరా చేసింది. ఎట్లయినా ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభిస్తారనే ఆశతో రైతులు సన్ఫ్లవర్ సుమారు వందల ఎకరాల్లో సుమారు 70 నుంచి 100 మంది రైతులు ఈరోజు వందల ఎకరాల్లో సన్ఫ్లవర్ పండించారు. పండించి అమ్ముకోవడానికి ఆరబెడుతున్నారు.
నెల 15 రోజులు
నెల 15 రోజులు అవుతుంది, ఇప్పటికీ ఎవరూ వస్తలేరు. బ్రోకర్లకు అమ్ముదామంటే 3,000, 3,500, అంటే ఒక్కొక్క కింటా వెనుక 3,000 నుంచి 4,000 రూపాయలు లాస్కు అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
50%
అయితే ఈ విషయం గురించి అధికారులు కానీ వీళ్ళ సమస్య పట్టించుకోవడానికి పాలకులు కానీ రాలేదని రైతులు బాధపడుతున్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దగ్గర కూడా రైతులు పోయారంట.
వెళ్ళాము.
ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి దగ్గర పోయి ఈ సమస్య గురించి విన్నవించినప్పటికీ మాకు ఎలాంటి స్పందన లేదని రైతులు తమ గోడును విన్నవిస్తున్నారు. మరి వర్షం అయితే పడుతుంది, విత్తనాలు మాత్రం ఈరోజు లాస్ అయ్యే పరిస్థితి ఉంది. తడిసి ముద్ద అయితే మా నోట్లో మన్నుపడే పరిస్థితి ఉంది. మాకు నష్టం బారిన తెచ్చిన అప్పులు పెరిగి వడ్డీ పెరిగి ఆత్మహత్యలే శరణమని రైతులు అంటున్నారు. మరి ఈరోజు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినా ఇక అధికారులు అయితే జాడలేదు. అధికారుల సమస్య గురించి పట్టించుకున్న నాదులే లేరు. వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎవరు తెలియదు. పంట వీరే పండించుకోవాలా, సలహాలు ఉండయి, ఏముండయి.
ఏముండదు సార్, రియల్గా
ఏం అమ్ముకోవాలంటే కూడా ఫస్ట్ నుంచి పంట పండినప్పటి నుంచి అమ్ముకునేదాకా ఒక్క అధికారి కూడా రాడనేది రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
రాలేదు. ఇప్పటికైతే ప్రజెంట్ రాలేదు సార్. ఇప్పటిదాకైతే ఏ అధికారి కూడా రాలేదు.
ఏ అధికారి కూడా రాని పరిస్థితి ఉందంట. కానీ ఈరోజు ప్రభుత్వం ప్రతి ఏటా ఏ విధంగా అయితే ధాన్యం కొనుగోలు అంటే సన్ఫ్లవర్ ధాన్యం కొనుగోలు ప్రారంభిస్తుందో అదేవిధంగా కొనుగోలు కేంద్రం ప్రారంభించి 7,000 నుంచి 7,200 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించి మమ్మల్ని ఆదుకోవాలి. లేని పక్షంలో ఈరోజు చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నాం. ఎంతోమంది రైతులు నెలన్నర నుంచి ఇబ్బంది పడుతూ ఈరోజు కొనుగోలు కేంద్రం గురించి ఎమ్మెల్యే ప్రారంభించి మాకు ఆదుకుంటారని ఎదురు చూస్తున్నారు. వీరి ఆశలు అడియాశలు కాకుండా వెంటనే ప్రారంభించి వీరిని ఆదుకోవాలని కోరుతున్నారు. లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణమని రైతులు అంటున్నారు.